Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో ఇరవై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు తొంభై వేల రూపాయల శాలరీ ఇస్తారు. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్ కంపెనీది విశాఖపట్నంలో ఉంది. ఈ నోటిఫికేషన్లో టోటల్గా పది రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అడిషనల్ జనరల్ మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, జనరల్ కేటగిరీలో ఉంది. డిప్యూటీ జనరల్ మేనేజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, ఎస్సీ కేటగిరీలో ఉంది ఇది. సీనియర్ మేనేజర్ లీగల్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. మేనేజర్ సబ్మెరైన్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. మేనేజర్ టెక్నీషియన్కి సంబంధించి పద్ పద్నాలుగు పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు రెండు రెండు ఉన్నాయి. మేనేజర్ కంపెనీ సెక్రటరీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, ఇది ఓపెన్ కేటగిరీలో ఉంది. మేనేజర్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, ఓబీసీ వాళ్ళకు ఉంది. మేనేజర్ ఐటీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, ఎస్సీ కేటగిరీలో ఉంది. మేనేజర్ ఫైనాన్స్ విభాగంలో ఒక పోస్టు ఖాళీ ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో. Deputy manager fire and safety service సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది, అన్రిజర్వ్ కేటగిరీలో ఉంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల మూడో తేదీ నుండి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు మరియు శాలరీ వివరాలు తెలుసుకుందాం. అడిషనల్ జనరల్ మేనేజర్ ఉద్యోగాలకు అయితే తొంభై వేల రూపాయల శాలరీ ఉంటుంది, నలభై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. Graduate in L L B or degree in law complete చేసిన వారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. డిప్యూటీ జనరల్ మేనేజర్ ఉద్యోగాలకైతే సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎనభై వేల రూపాయల శాలరీ ఉంటుంది, నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. టెక్నిక్ టెక్నికల్ ఒక పోస్టు ఖాళీగా ఉంది. విద్యార్థులు వచ్చేసి full time engineering graduate degree with fifty five మార్క్స్తో pass అయిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. సీనియర్ మేనేజర్ లీగల్కి సంబంధించి డెబ్బై వేల శాలరీ ఉంటుంది, నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. Graduate with L L B or degree in law complete చేసిన వారు అప్లై చేసుకోండి. మేనేజర్ సబ్మెరీన్కి సంబంధించి అరవై వేల శాలరీ ఉంటుంది, నలభై సంవత్సరాల లోపు ఉండాలి, నాలుగు పోస్టులు ఖాళీగా ఉంది. Full time engineering graduate with sixty percent మార్క్స్తో complete చేసిన వారు అప్లై చేసుకోండి. మేనేజర్ టెక్నీషియన్కి సంబంధించి అరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. నలభై సంవత్సరాల లోపు ఉండాలి. పద్నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఇంజనీరింగ్ అరవై శాతం మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజర్ సంబంధించి, కంపెనీ సెక్రటరీకి సంబంధించి అరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. నలభై సంవత్సరాల లోపు ఉండాలి. Graduate with any degree with minimum sixty percent మార్క్స్తో complete చేసి ఉండాలి. మేనేజర్ హ్యూమన్ రీసోర్స్ సంబంధించి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. ఒక్క పోస్టు ఖాళీ ఉంది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. మేనేజర్కి సంబంధించి IT, ఈఆర్పికి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు అరవై వేల రూపాయల శాలరీ ఉంటుంది. నలభై సంవత్సరాల లోపు ఉండాలి. ఇంజనీరింగ్లో సిఎస్సి కానీ, IT కానీ, ఈసీఈ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. మేనేజర్ ఫైనాన్స్ విభాగానికి సంబంధించి ఫైనల్ ఎగ్జామినేషన్ ఐసి ఐసిడబ్ల్యూఏ మరియు ఐసిడబ్ల్యూఏ కంప్లీట్ చేసి ఉన్నవారు అప్లై చేసుకోండి. నలభై సంవత్సరాల లోపు ఉండాలి. డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలకైతే యాభై వేల రూపాయల శాలరీ ఉంటుంది. ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. Full time engineering graduate degree కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయనున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం.